For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఈ ప్రాసెస్లో నేను చిన్నప్పటి నుంచి అకాడమిక్స్లో మంచి స్టూడెంట్ అయినా కానీ నాకు తెలియని భయం ఉండేది. ఆ ఫియర్ జోన్ నన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టేది. నేను సెవెంత్లో కానీ టెన్త్లో కానీ ఇంటర్మీడియట్ నైన్ సిక్స్టీ నైన్ కానీ ఇంజనీరింగ్లో ఎయిటీ నైన్ పర్సెంట్ కానీ వచ్చింది. కానీ భయం, ఆ భయం నన్ను చాలా ఇబ్బంది పెట్టేది. ఆ భయం అనే ఎమోషన్ వల్ల నేను చాలా సఫర్ అయ్యాను నా లైఫ్లో. ఎప్పుడైతే ఫస్ట్ టైం నేను సివిల్ సర్వీసెస్లో టూ టైమ్స్ ప్రిలిమ్స్ ఫెయిల్ అయ్యానో ఆ రోజు నాకు యోగా అన్నది పరిచయం అయింది. ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు మేము మీ ముందు నేను ఒక ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నానంటే నన్ను డ్రైవ్ చేసిన మేజర్ ఫోర్స్ మాత్రం యోగా అండి. ఎందుకంటే నా ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి, నన్ను నేను ఒక డిఫరెంట్ పర్సన్గా మౌల్డ్ చేసుకోవడానికి యోగా, మెడిటేషన్, ప్రాణాయామ ప్లస్ ఆ నాలెడ్జ్ సాధన ప్లస్ ఆ జ్ఞానము రెండు హెల్ప్ అయ్యాయి. సో నేను మీకు కూడా చెప్తాను, ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ ఆల్రెడీ ఇన్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళకి కానీ బ్యాలెన్సింగ్ the emotions అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ఐక్యూలో స్ట్రాంగ్ ఉండొచ్చు, హార్డ్ వర్క్ చేస్తే ఇంటలెక్చువల్ కోషెంట్ పెంచుకోవచ్చేమో, కానీ ఎమోషనల్ కోషెంట్ అన్నది వేర్ we are అన్నది ఐక్యూ డిసైడ్ చేస్తే, what we become down the line అన్నది ఈక్యూ డిసైడ్ చేస్తుంది, emotional quotient. So yoga, meditation, pranayama ఇవి ప్రతి ఒక్క యంగ్స్టర్ చేయాలి. ఇప్పుడున్న ఈ టెక్నాలజికల్ డిస్ట్రాక్షన్స్లో మనకు తెలియకుండానే మనం డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటాం, డీమోటివేట్ అయిపోతూ ఉంటాం, కంపారిజన్స్ వస్తాయి సోషల్ మీడియా వల్ల, కాంపిటీషన్ కూడా చాలా హెవీ ఉంది. సో ఇప్పటి వరకు మనం ఏంటి అన్నది వేరు. ఒక సివిల్ సర్వీసెస్ కానీ ఒక పబ్లిక్ సర్వీసెస్ లెవెల్లో మనం కంపీట్ అయ్యేటప్పుడు చాలా హై ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చిన మంచి మంచి మెరిట్ స్టూడెంట్స్తో మనం ఫైట్ చేయాలి. మా ఏపీపీఎస్సి గ్రూప్ వన్ మొన్న వచ్చిన నోటిఫికేషన్ రిజల్ట్ తీసుకుంటే వన్ సిక్స్టీ నైన్లో already hundred plus they are group two or group one employees ఉన్నారు, సివిల్ సర్వీసెస్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఐఐటి వాళ్ళు, ఎన్ఐటి వాళ్ళు, ఐఐఎం వాళ్ళు ఉన్నారు. So we are fighting with a a చాలా కంటెంట్ ఉన్న మెరిట్ ఉండి హార్డ్ వర్క్ చేసి సర్వీస్లో ఉన్న వాళ్ళతో ఫైట్ చేస్తున్నామంటే మన క్యాపబిలిటీస్ పెంచుకోవాలి. ఆ క్యాపబిలిటీస్ పెంచుకునే ప్రాసెస్లో ఖచ్చితంగా యోగా, మెడిటేషన్, ప్రాణాయామ, మంచి knowledge sheets, ancient knowledge sheets ఇవన్నీ ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. నేనే దానికి రియల్ ఎగ్జాంపుల్. ఒకప్పుడు నేను వేరు, ఈరోజు నేను వేరు. నాలో అంత కాన్ఫిడెన్స్ ఇచ్చి ఇంత దూరం నేను మూవ్ అయినానంటే ఖచ్చితంగా యోగా హెల్ప్ అయింది.
ఏ అది ఏ స్కూల్ ఆఫ్ యోగా అయినా, నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్లో సుదర్శన క్రియ చేస్తున్నాను, మీరు ఇంకోటి ఇంకోటి తీసుకొని, కొందరు టాపర్స్ విపశ్యన చేస్తారు, కొందరు ఈషా అది చేస్తారు, ఏదో ఒకటి ఒక మన దగ్గర ఒక టెక్నిక్ ఉండాలి. ప్రతి ఒక చిన్న టీవీ కొన్నా, ఒక బైక్ కొన్నా, లేకంటే ఏదన్నా కొన్నా మనకు యూజర్ మాన్యువల్ ఉంటుంది. కానీ the most sophisticated gadget on this planet is human body and mind. కానీ మనకు యూజర్ మాన్యువల్ లేదు. మనల్ని మనం తెలుసుకోవాలన్నా, మన మైండ్ని మన బాడీని hundred percent to the potential use చేసుకోవాలన్నా ఈ యోగా మెడిటేషన్ అన్నది చాలా హెల్ప్ అవుతుంది.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.